ఉండొచ్చు.
హ్మ్. ప్రతిపక్ష హోదా గురించి ఎక్కువ పోరాటం చేస్తున్నారు. కోర్టుకు కూడా వెళ్తున్నారు. దీనికి దానికి ఏమన్నా లింక్ ఉందంటే ముఖ్యమంత్రిగా ఒక ఎగ్జామ్షన్ ఉంటది కాబట్టి ప్రతిపక్ష హోదా ఉంటే దానికి కూడా ఏమన్నా మినహాయింపిస్తదా కోర్టు?
అట్లాగే వీళ్ళు ఇప్పుడు మీరు చెప్పిన పాయింట్ రేపు తెలుగుదేశం వాళ్ళు వాడచ్చు. మంచి కాన్సెప్ట్ ఇచ్చారు వాళ్ళకి.
<chuckles> అహా!
<laughs> దానికి మామూలుగా అదొక పాయింట్ పనికి వస్తుంది.
అంటే ఒక డౌట్. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదిగో నేను ప్రతిపక్ష నాయకుడిని కాబట్టి నేను తిరగాలి అని చెప్పేసి వెళ్ళొచ్చు.
హ్మ్.
అందుకోసమే పోరాడుతున్నారేమో.
హ్మ్. ఒకవేళ అంటే ఏమన్నా ఉందా బిహైండ్ ఆలోచన అనేది jagan?
దాంట్లో అట్లాగేం కాదు. మెయిన్ ఏంటంటే ఏముండదు, అట్లా ఏముండదు.
ఉంటదా అసలు మినహాయింపు ఏమన్నా ఉంటదా? హ్మ్. హ్మ్.
కాకపోతే కొన్నిసార్లు ఇదిగో అసెంబ్లీ ఉందండి అని అట్లాంటివి తీసుకోవచ్చు పర్మిషన్.
హ్మ్. అప్పుడు లాయర్‌లెళ్లి వాదిస్తారు.
అంతే, అది తప్పించి మిగతాది ఏముండదు.
హ్మ్.
మెయిన్ ఈయన కోరుకునేది అందుకు కాదు, ప్రతిపక్ష నాయకుడికి సహజంగా క్యాబినెట్ ర్యాంక్ ఉంటుంది, ప్రోటోకాల్.
ప్రోటోకాల్. అది ర్యాంక్ ప్రోటోకాల్.
ఆ ప్రోటోకాల్ లేదన్నటువంటి ఉద్దేశంతోనే ఆయన చేసినటువంటి పాయింట్ ఇక్కడ.
హ్మ్. హ్మ్. కానీ అది కోర్ట్‌కి వెళ్ళడం వల్ల శాసనసభ వ్యవహారాలు ఒక రకంగా కోర్ట్ నుంచి వస్తదా? ఈయనకేమన్నా ఒక తీర్పొచ్చే అవకాశం ఉంటదా?
అంటే బేసిక్గా ఇప్పుడు జరుగుతున్నా సరే ఎమ్మెల్యే హోదాలోనైనా సరే నేను అసెంబ్లీకి అటెండ్ కావాలంటే ఎగ్జామ్షన్ వస్తారు.
జోక్యం. హ్మ్.
అసెంబ్లీ రోజు ఏముండదు కదా, ఈ 4 రోజులే, మిగతా టైం అంతా ఇదే కదా.
అదేలెండి. హ్మ్. హ్మ్. హ్మ్.
మిగతా టైం నేను పార్టీ నాయకుడిని కాబట్టి ఎమ్మెల్యేని కాబట్టి అంటే పట్టించుకోదు కోర్టు.
హ్మ్. హ్మ్.
అది ఓన్లీ ఆ అసెంబ్లీ సెషన్స్ అప్పుడు మాత్రం ఎగ్జామ్షన్ ఇస్తారు.
అహా! నేననేది ప్రతిపక్ష హోదా కోసం ఈయన కోర్ట్‌కెళ్లారు గదా! శాసనసభ వ్యవహారాలకు సంబంధించింది గదా! అందులో న్యాయస్థానం జోక్యం ఎంత వరకు ఉంటదంటున్నాను?
ఉండకపోవచ్చు. అంటే వాస్తవంగా ఏంటంటే ఒక కొత్త అంటే ఈయన కనుక తీర్పు వచ్చిందంటే.